రైట్. ఇంకో విషయం ఇక్కడ ఏం చెప్తానంటే, కొంతమంది ధనం లేకపోయినా ధనవంతులుగా ప్రదర్శన చేస్తుంటారు. ధనం ఉన్నట్టే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ధనం ఉంటే ఏ విధంగా గర్వాన్ని ప్రదర్శిస్తారో, ధనం లేకపోయినా కొంతమంది గర్వం ప్రదర్శిస్తుంటారు. ఏమంటారు, ఇంట్లో ఈగల మోత బయట, నా ఇంట్లో గిద్దెడు బియ్యం లేకపోయినా కొంతమంది బయటకు వచ్చి ఎంత విర్రవేగతారో, ఎంత గొప్పగా మాట్లాడతారు, ఎంత గర్వాన్ని ప్రదర్శిస్తారు. ఇదొక రకం అన్నమాట. ధనం ఉన్నట్టే జేబులో ఒక 10,000 రూపాయలు ఉన్నట్టే ప్రదర్శిస్తుంటారు, జేబులో చిల్లిగా ఉండదు, అనవసరం. ఇవి సొలొమోను ఏళ్ళను గురించి కూడా చెప్పాడు. లోపల ఏం లేకపోయినా బయటికి గర్వంగా ప్రవర్తిస్తుంటారు, గర్వంగా మాట్లాడుతుంటారు. రోడ్డు మీదకి వచ్చి ఆహా ఓహో నా అంతటోడు లేడు అంటారు. అక్కడ ఏముండదు. ఎందుకు అనవసరంగా? లేనప్పుడు అసలు లేనట్టుగా ఉంటే ఇంకా మంచిది కదా. దేవుడు అదే కోరుకుంటున్నాడు. ఇంట్లో ఏమి లేకుండా బయటకు వచ్చి నువ్వు ఆహా ఓహో అని విర్రవీగి గర్వంతో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అనవసరంగా ఆ నిత్య రాజ్యాన్ని పోగొట్టుకోవటం తప్పితే. అర్థమవుతుందండి? కాబట్టి ఇదొక రకం అన్నమాట. లేకపోయినా ఉన్నట్టు గర్వంగా ప్రదర్శించే వాళ్ళు కొంతమంది, కొంతమంది ఉండి గర్వంగా ప్రదర్శించే వాళ్ళు కొంతమంది. ఏది ఏమైనా ధనము మీద నమ్మిక ఉంచటం, ధనాన్ని ఆశ్రయించటం, ధనం వలన గర్వంగా ప్రవర్తించటం దేవునికి ఏమాత్రం ఇష్టం ఉండదు. వీళ్ళు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. ఏమొస్తాయి ధనం వలన అంటే దురుసుగా మాట్లాడతాం, గర్వంగా ప్రవర్తిస్తాం. ఇంకా ధనం వలన ఏమొస్తుందంటే నమ్మిక, ధనం మీద నమ్మిక పెట్టుకుంటాం, దేవుని మీద నమ్మకాన్ని పోగొట్టుకుంటాం. ఇవన్నీ మనం కలిగి జీవిస్తూ ఉంటాం కాబట్టి, ధనము వలనే ఇవన్నీ కలిగి ఉంటాం కాబట్టి మనం లోపలికి వెళ్ళం, పరలోకానికి వెళ్ళం. పరలోకానికి దేవుడు వెళ్ళనీయడు. కాబట్టి ధనాన్ని మనం ఆశ్రయించకుండా, ధనం మీద నమ్మిక ఉంచకుండా దేవుని మీద నమ్మిక ఉంచుదాం.